Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం friends. First of all, good morning friends. పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. గతం వారంగా చూసుకుంటే బంగార ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వచ్చాయి కదా. ఒకేసారి ఈ వారం రోజులు తగ్గిన ధర ఒకేసారి ఇప్పుడైతే పెరిగిపోయింది ఫ్రెండ్స్. సడన్గా బంగారంతో పాటు వెండి కూడా సడన్గా పెరిగిపోయింది. భారీగా ఊహించిన విధంగా బంగారు ధరలు, వెండి ధరలు భారీగా పెరిగిపోయాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం మీద ఒక గ్రామ్ మీద 270 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 8,560 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, గ్రామ్ మీద 270 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే 8 గ్రాముల మీద 2,160 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 68,480 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 2,700 పెరుగుదల నమోదు చేసుకుని 85,600 వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 294 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 9,338 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 2,940 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 10 గ్రాములకి 93,380 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 2,352 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 74,704 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎంత ఇచ్చిన విధంగా ఈ వారం రోజులు తగ్గిన ధర అంతా ఇప్పుడు పెంచేశారనమాట. వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,07,000 వద్ద సేల్ అవుతుంది. ఏకంగా కేజీ మీద 5,000 పెరుగుదల నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు బంగారు.